నమస్తే, welcome to Y news. నేను పుష్ప. చిన్నారి కిడ్నాప్ కేసును ఛేదించిన అనకాపల్లి పోలీసులు చిన్నారిని అమ్మ ఒడికి చేర్చారు. ఈ నెల పద్నాలుగున కిడ్నాప్ అయిన నాలుగేళ్ల చిన్నారి లోహితను కిడ్నాప్ గ్యాంగ్ నుంచి విడిపించి తల్లిదండ్రుల చెంతకు చేర్చారు. కిడ్నాప్ చేసిన మహిళ గాజువాక పెద్దగంటాడ వాసిగా గుర్తించి విశాఖ నగరంతో పాటు అనకాపల్లి జిల్లా మొత్తం అప్రమత్తమైన పోలీసులు గాలింపు చర్యల్లో భాగంగా అనకాపల్లి జలగలమదం జంక్షన్ లో బొలెరో వాహనంలో చిన్నారి బాలికను లోహితగా గుర్తించారు. ముఖ్యంగా ఈ గ్యాంగ్ లో భార్యాభర్తలు ఇద్దరు ముఖ్య సూత్రధారులుగా పోలీసులు పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ లోహితను క్షేమంగా తల్లిదండ్రుల చెంతకు చేర్చారు.
కి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే. Complainant is victim's mother. వాళ్ళు లోకవీరి వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు. అక్కడ నుంచి on fourteenth between eight A M to six P M ఈ ఫోర్ ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు. అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన six search and rescue teams prepare చేయడం జరిగింది under the overall control of Additional S P Admin and incharge S D P O D S P D T C Mohan Rao garu and overall ground level support by C I Anakapalli town Vijay Vijay. మనకి ఒక lookout notices regarding this girl child అన్ని గ్రూప్స్కి సర్క్యులేట్ చేయడం జరిగింది. జిఎంఎస్కేస్ వాట్సాప్ గ్రూప్స్, మన district police WhatsApp groups, plus neighbouring districts Visakhapatnam, Vizianagaram, Kakinada వాళ్ళకి కూడా షేర్ చేయడం జరిగింది. Because of these efforts మనకి ఒక C C T V footage near the house of the kidnapped girl, అక్కడ నుంచి మనకి ఒక సీసీటీవీ కెమెరా కూడా, సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. This was found at Perugu Bazar in Anakapalli area. అక్కడ ఫైవ్ ఫిఫ్టీ పిఎం ఫోర్టీన్ తారీఖున that missing girl along with one woman around forty to forty five years old woman తో పాటు మనకి కనిపించింది. She was boarding one R T C bus. ఈ ఆర్టీసీ బస్ని వెరిఫై చేసుకుంటే this is going from Anakapalli to Visakhapatnam. So అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము. So as per their statement, ఈ lady along with this missing girl, they got down near Gajuwaka bus stop area. So ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీడియట్లీ ఒక టీమ్ని కూడా అక్కడ పంపించడం జరిగింది. We asked for support from the Visakhapatnam City Police also. దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. నాకు లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది. And I would also like to thank all the media persons. వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు, అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు, విజయనగరం కావచ్చు, అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్ బాగా షేర్ చేయడం జరిగింది. ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవ్వడానికి చాలా హెల్ప్ అయింది.
బై నైట్ టైం మనకి ఈ లేడీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. That lady was identified as Tontoni Lakshmi, resident of Peddagantyada in Gajuwaka in Visakhapatnam city limits. So దాని మీద మన టీమ్ అది హౌస్ని కూడా లొకేట్ చేసి అది హౌస్కి వెళ్ళడం జరిగింది. ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు. ఆ టైంకి నేబర్స్తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి, last one and half days నుంచి ఆ హౌస్లోనే ఉన్నారు. ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రెసెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనం అడిగితే, they told that in Bolero vehicle ఆమె, this accused along with her husband అనకాపల్లి వైపు వెళ్తున్నారు. అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారం రోడ్ సైడ్స్ కూడా చ- మనం చెకింగ్ స్టార్ట్ చేసాము. అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మనం ఆ, జలగలమాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి, ఆ ఏరియాలో ఒక బొలెరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది, A P thirty nine U four eight eight seven. ఇందులో మనకి ఈ missing girl plus accused number one Lakshmi along with her husband మనకి ముగ్గురు దొరికారు. ఇమీడియట్లీ ఇంటర్సెప్టెడ్. ఉమెన్ పోలీస్ హెల్ప్తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది.